ఒంగోలులోని సరస్వతి విద్యా సంస్థ విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు జేఈఈ మెయిన్స్లో సంచలన విజయాలు సాధించారు శ్రీ సరస్వతి విద్యా సంస్థ చైర్మన్ ఏవీ రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శ్రేయోభిలాషులకు మరియు ఈ ఫలితాలు సాధించుటకు కృషి చేసిన డైరెక్టర్లు అధ్యాపకులు అధ్యాపకేతరులకు సిబ్బందికి అభినందనలతో పాటు అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులకు పూల బుకే అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్స్ గణేష్ రెడ్డి గంగా శంకర్ రెడ్డి సిఈఓ సురేష్ డీన్స్ ప్రిన్సిపాల్ అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఎట్టి పరిస్థితుల్లో ఫైవ్ హండ్రెడ్ లోపు హండ్రెడ్ లోపు థ్యాంక్ఫుల్ వచ్చే విధంగా మేము కష్టపడతామని చదువుకోండి చదువుకోండి మూడు ఇరవై నాలుగు ఏఎంఎస్ పథాల్లో సంస్కృతి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి మన ప్రకాశం జిల్లాకి ఒక పేరు ప్రదేశం జరిగింది ఆ ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు వారి పేరెంట్స్కి మరి ఆ ఫలితాలు రావడానికి నిత్యం కష్టపడిన డైరెక్టర్స్కి సీఈఓ గారికి మరి అధ్యాపక బృందానికి మరి మా అన్ని విధాల మాకు చేదుడు వదుడుగా ఉన్న మా పాత్రిక ఎన్నికలందరికీ ముందుగా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాడు ఈరోజు విందులైన ఏఈ న్యూస్ పథకాలలో మన ప్రకాశం జిల్లాలో ఎప్పుడు ఏ విద్యా సంస్థ సాధించండి మరి పర్సంటేజ్లు సాధించడం జరిగింది స్థాయిలో ఉండే ఫ్యాకల్టీ తీసుకొచ్చి మరి వాళ్ళతోటి టీచింగ్ చేపించడం వాళ్ళతో మరి మంచి మెటీరియల్ తయారు చేయించి మరి ఇయర్ ఇయర్ మరి మంత్లీ వైజు వీక్లీ వైజు మరి షెడ్యూల్ తయారు చేసి షెడ్యూల్ లో ఎటువంటి లోటుపాటు లేకుండా మరి కమిట్మెంట్ ప్రకారం ఇప్పటికప్పుడు టైం టు టైము మరి షెడ్యూల్ రన్ చేయడము మరి ఆ షెడ్యూల్ రన్ చేయడంలో మరి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి మరి గంగా రెడ్డి మా సిఇ సురేష్ సార్ నిత్యము పర్యవేక్షణలో ఉండి షెడ్యూల్ పర్ఫెక్ట్ గా రన్ చేయడము తర్వాత మరి డైలీ జరిగే ఎగ్జామ్స్ లో మరి పిల్లలు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే ఎప్పటికప్పుడు అనాలసిస్ చేసి వాళ్ళ స్థాయిని పెంచే విధంగా విధంగా మరి ఫ్యాకల్టీ కూడా కష్టపడటం వల్ల ఈ ఫలితాలు సాధించడం జరిగింది ఈరోజు జై మెయిన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజల్ట్స్ రావడం రిజల్ట్స్ వచ్చిన కారణంగా మనం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాము మెయిన్గా చెప్పాలంటే ఐఐటి నీట్ కోసం దూర ప్రాంతాలకు వెళ్తున్నారనేటటువంటి మెయిన్ ఉద్దేశంతోటి అక్కడికి వెళ్ళిన వందల సంఖ్యలో వేల సంఖ్యలో పిల్లలు వెళ్తున్న నిరుత్సాహంగా రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వెనక్కి ఇక్కడ రైతులు కష్టాలు పడి వాళ్ళ పిల్లలు చదివిస్తుంటే ఆ పిల్లలు ర్యాంక్ రాకుండా ఏదో ఆశతోటి విజయవాడ గుంటూరు వెళ్తున్నారనే ఆలోచనతోటి అలా ఇబ్బంది పడుతున్నారనేటటువంటి సంకల్పంతో మేము కరెక్ట్గా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఒంగోలో శ్రీ సరస్వతి ఐఐటిఎ నీట్ అకాడమీ స్టార్ట్ చేశాము అనుకున్న రెండు వేల పదిహేడు సంవత్సరం దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం మేము ఏదైతే టార్గెట్ పెట్టుకుంటున్నామో అంచెలంచెలుగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి నుంచి ఐబీ మార్కులో కానీ లో గాని, కానీ ఎంసెట్లో కానీ ఇక్కడ టాప్ పోస్ట్ మనం చూసుకుంటే అడ్వాన్స్ లో కూడా మనం ర్యాంకులు సాధించడం చూస్తున్నాము సో ఆ విధంగా ర్యాంకులు సాధించే విధంగా ప్రతి ఒక్క సంవత్సరం మేము ఒక టార్గెట్ పెట్టుకుంటాం సంవత్సరం స్టార్టింగ్ లోనే ఆ టార్గెట్ ని కంప్లీట్ చేయడానికి ఏదైతే పిల్లలకి ఏర్పాటు చేయాల్సి ఉంటుందో వస్తువులని ఆ వస్తువులతో హండ్రెడ్ పర్సెంట్ పిల్లలకి ఎఫోర్డబుల్ గా ఉండే విధంగా ఫీజు కానీ నెక్స్ట్ ఫ్యాకల్టీ కానీ స్టడీ అవర్ ప్రోగ్రామ్స్ కానీ మేము ఖచ్చితంగా నేను ఈరోజు విడుదలైన నాకు ఈ తల్లిదండ్రులకి చైర్మన్ సార్కి డైరెక్టర్ సార్కి అలాగే ప్రిన్సిపల్ సార్ నాకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ఇంతటి ఈ పర్సెంటేజ్ రావడానికి ముఖ్య కార్కాలను డైరెక్ట్ డైరెక్టర్ సార్ తల్లిదండ్రులు నేపథ్యం బస్సు లేదు అందువల్ల ఇంత బస్సు సాధించగలనని చెప్ప చెప్పుకోగలుగుతున్నాను విజయవాడ పుస్తూరు వెళ్ళే స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే అక్కడ దాకా వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవడం కన్నా ఉంగోళ్ళలోనే మంచి విద్యార్థులు దొరుకుతుందని చెప్తున్నాను కాబోయే ఎక్ అలాగే చేయి అడ్వాన్స్లో ఎన్నో మర్చుకు వెళ్తా సాధించాలి సాధిస్తానని కృషి చేస్తానని తెలియజేస్తాను హండ్రెడ్ పాయింట్ టూ ఫీస్ పర్సెంటేజ్ వస్తుంది దీనికి పర్సెంటేజ్ రోజు విజయవాడలో తెలుసుకోవడం వల్ల అక్కడ ఎక్కువ ఫీల్ కట్టి అంతకంటే తక్కువ పర్సెంటేజ్ తెచ్చుకోవడం వల్ల ఒంగోలు అంతకంటే తక్కువ ఫీల్ పెట్టి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవచ్చని తెలియజేస్తున్నారు ఇంకా ఈ పర్సెంటేజ్ని మా జూనియర్స్ సాకి మాకంటే మంచి పర్సెంటేజ్ తెచ్చుకోవాలని ఆశిస్తున్నారు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్

దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్కి శంకర్ సార్ గణేష్ రెడ్డి సార్కి చాలా థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే నా వెంట ఉంటూ నాకు ఎంత సహాయం చేసినా మా లెక్చరర్ సార్స్ అందరికీ చాలా థ్యాంక్స్ స్పెషల్ థ్యాంక్స్ టు మా ఫిజిక్స్ సార్ అండ్ కెమిస్ట్రీ సార్